అవమానాలు మిగిల్చిన ఆలోచనలు, నీ వల్ల కాదు అన్న అభిప్రాయాలు, వీటన్నింటినీ నువ్వు కోపంతో ఎదుర్కొన్నావా నువ్వు ఓడిపోతావు. ఎందుకంటే నీకు జరిగిన అవమానం నీకు కోపం ఉన్నంత వరకే గుర్తుంటుంది. కానీ నీకు జరిగిన అవమానాన్ని మనస్ఫూర్తిగా అంగీకరించి నీ నీడకు కూడా తెలవనంత సైలెన్స్గా, నీ నీడకు కూడా తెలవనంత నిశ్శబ్దంగా ఎదుర్కోవాలి. నిన్ను అవమానించిన వారే నీ విజయానికి కారణమవ్వాలి. ఒక్క మాటలో చెప్పాలంటే నీ యాటిట్యూడ్తో కాదు, నీ సైలెన్స్తో ఎదుర్కోవాలి, నీ సైలెన్స్తో ఓడించాలి. ఒక్కసారి నువ్వు వెలుగులోకి వచ్చినాక నిన్ను అవమానించిన వారే సచ్చినట్టు నీ కటౌట్కు కనెక్ట్ అవుతారు.